Welcome to Life T V Telugu. కేంద్ర ప్రభుత్వ నిబంధనలు, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం PAN కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఆ నెంబర్ను ఆధార్కు లింక్ చేయాల్సిందే. లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసే సమయంలో చుక్కలు చూడక తప్పదు. కానీ ఆ లింక్ చేసే ప్రాసెస్ ఏంటన్నదే చాలామందికి డౌట్. దానికి టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, income tax India e filing dot gov dot ఇన్లోకి వెళ్ళి లాగిన్ అయ్యి ఆధార్ను PAN నెంబర్కు లింక్ చేయటం. లేదంటే మరో సింపుల్ ప్రాసెస్, మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుంచి ఒక ఎస్ఎంఎస్ చేయటం. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్లో యుఐడిపిఏఎన్ అని క్యాపిటల్ లెటర్స్లో టైప్ చేసి స్పేస్ ఇచ్చి twelve digit Aadhaar number space ఇచ్చి ten digit PAN number enter చేసి five six seven six seven ఎయిట్కి కానీ ఫైవ్ సిక్స్ వన్ సిక్స్ వన్కి కానీ ఎస్ఎంఎస్ చేయండి. వెంటనే pan link అయినట్టు ఎన్ఎస్డిఎల్ నుంచి మీకు మెసేజ్ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే లైఫ్ టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. Thank you.